నయా జీహాద్, లవ్ జిహాద్, ల్యాండ్ జిహాద్, ఫుడ్ జిహాద్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వీటిలో మనం గమనించనిది మరొకటి ఉంది. అదే సోషల్ మీడియా జిహాద్. అదేంటి అనుకుంటున్నారా? మీరే కాదు, ఈ పదం విన్నవారు ఎవరైనా సరే మీలాగే అనుకోక తప్పదు. కానీ మనకే తెలియకుండా మనమందరం ఈ దాడికి గురవుతున్నామని తెలుసా? తెలియదా? అయితే ఇది ఎలా జరుగుతుంది చెబుతాను రండి. మీరు హిందూ మద్దతుదారులా లేక బీజేపీ మద్దతుదారులా? మీరు సోషల్ మీడియా అకౌంట్స్లో యాక్టివ్గా ఉంటూ సనాతన ధర్మంకి మద్దతుగా పోస్టులు పెడతారా? లేక హిందూ గ్రూప్స్లో యాక్టివ్గా ఉంటూ హిందూ ధర్మంకి ఉండే పోస్టులకి మద్దతుగా కామెంట్స్ పెడతారా? అయితే మీరు సోషల్ మీడియా జిహాద్ బ్యాచ్కి టార్గెట్ అయినట్టే. అదేంటి, మన పనేదో మనం చేసుకుంటూ ఉన్నాం, అలాంటప్పుడు మనం వారికెందుకు టార్గెట్ అవుతాం అని అనుమానం వచ్చిందా? రావాలి. లేదంటే ఇకపై మీరు ఈ నిజాన్ని ఎప్పటికీ తెలుసుకోలేరు. ఎందుకంటే మీకు ఈ జిహాద్ గురించి ఎవరూ చెప్పరు. ఇక ఇది ఎలా జరుగుతుంది అనేది మేం మీకు అర్థమయ్యేలా చెబుతాము. ఇక్కడ 5 రకాల వర్గాలుగా మన శత్రువులు ముసుగులు వేసుకున్నారు. నంబర్ 1, డైరెక్ట్గా హిందూ మతాన్ని వ్యతిరేకించేవారు. నంబర్ 2, డైరెక్ట్గా దేశాన్ని వ్యతిరేకించేవారు. నంబర్ 3, డైరెక్ట్గా బీజేపీను వ్యతిరేకించేవారు. నంబర్ 4, పరిస్థితులను బట్టి రంగులు మార్చేవారు. నంబర్ 5, నాస్తికత్వం ముసుగు వేసుకుని నిన్ను, హిందూ ధర్మాన్ని విమర్శించేవారు. ఇక వీరు మన మీద ఎలా జిహాద్ చేస్తారో చెబుతాను వినండి. మీరు హిందూ ధర్మానికి సపోర్టుగా పోస్టులు రెగ్యులర్గా పెడుతూ ఉంటే మొదట మీ కామెంట్ సెక్షన్లోకి వచ్చి బెదిరించడానికి ప్రయత్నం చేస్తారు, లేదా చాట్లో బెదిరింపులకు దిగుతారు. మీరు భయపడేవారైతే వారికి భయపడి మనకెందుకులే అనుకుని ఇకపై హిందూ ధర్మానికి అనుకూలంగా పోస్టులు పెట్టరు, కామెంట్స్ చెయ్యరు. ఇదే వారికి కావాల్సింది. సాధారణంగా సగం మంది హిందూ సమాజం ఇలాంటి బెదిరింపులకు బాధితులే. అందుకే వారు ఓపెన్గా సోషల్ మీడియాలో మద్దతివ్వడానికి వెనకడుగు వేస్తున్నారు. ఇక రెండో విధానం. మొదటి విధానంలో మీరు వారి బెదిరింపులకు లొంగలేదు, ఎదురు తిరిగారు. ఇక అప్పుడు మొదలవుతుంది అసలైన ఆట. అందరూ హిందూ పేర్లు పెట్టుకుని నకిలీ అకౌంట్ సిద్ధం చేసుకుంటారు. నెమ్మదిగా అందరూ మీ ఫ్రెండ్స్ లిస్టులో జాయిన్ అవుతారు. హిందువులదే తప్పు, వారే రెచ్చగొడుతున్నారు అంటూ నువ్వు పెట్టే పోస్టులకి నీకు వ్యతిరేకంగా కామెంట్స్ పెడతారు. నువ్వు అనుమానం వచ్చి వెళ్ళి వాళ్ళ అకౌంట్స్ చూస్తావు. అందరూ హిందూ పేర్లు పెట్టుకుని కనబడతారు. ఫ్రెండ్స్ లిస్ట్ చెక్ చేస్తావు, వారు కూడా హిందువులే ఉంటారు. కానీ నిజమేంటంటే నువ్వు ఒకసారి అలాంటి వారి అకౌంట్స్ అన్నీ చెక్ చేస్తే అందరూ కామన్ ఫ్రెండ్స్గా ఉంటారు.
సాటి హిందువులు నీకు వ్యతిరేకంగా ఉన్నారు కదా అని నువ్వు ఆలోచనలో పడతావు. ఇక దళితవాదం అంటూ కొంతమంది తయారవుతారు. అంబేద్కర్ పేరు చెప్పి హిందువులు మాకు అన్యాయం చేశారు అంటూ మాట్లాడతారు. ఇంకొంతమంది బ్రాహ్మణుల మీద విష ప్రచారం చేస్తారు. ఇదంతా హిందూ ధర్మం మీద చేసే యుద్ధం. వారి వల్ల నువ్వు కూడా నీకే తెలియకుండా బ్రాహ్మణుల మీద వ్యతిరేకత పెంచుకుంటావు. వారు విక్టిమ్ కార్డు ఉపయోగించడం వల్ల నువ్వు నీకే తెలియకుండా వారిపై సానుభూతితో వెనకడుగు వేస్తావు. ఇక దేశానికి వ్యతిరేక మనస్తత్వం కలిగిన వర్గాలు, పార్టీలు కొన్ని ఉన్నాయి. వారు కూడా నీ ఫ్రెండ్స్ లిస్టులో జాయిన్ అయి పక్క దేశాలు ఎంత గొప్పవి అంటూ పొగుడుతూ మన దేశాన్ని తక్కువ చేసి చూపిస్తారు. దానివల్ల నీకే తెలియకుండా నువ్వు నీ దేశానికి బహిరంగ మద్దతు ఇవ్వలేవు. అదే వారికి కావాలి. ఇక నాస్తికవాదం ముసుగులో, సైన్స్ ముసుగులో నీ మీద చేసే యుద్ధం. వీరికెప్పుడూ హిందూ ధర్మం మాత్రమే ఎందుకు టార్గెట్ అని ఆలోచించావా? లేదు కదా. ఎందుకంటే వారి సమస్య మతం, ధర్మం కాదు. వారికి మిగిలిన మతాలతో వచ్చే సమస్య లేదు. ఎందుకంటే ఈ దేశంలో మిగిలిన మతాలన్నీ హిందూ మతం అనే పెద్ద చెట్టుని ఆసరా చేసుకుని అల్లుకున్న తీగలే. అందుకే ముందు మొదలంటూ నరికేస్తే దాన్ని అల్లుకున్న తీగలు చెల్లాచెదరైపోతాయి అన్న బాణీలో వారు కేవలం హిందూ ధర్మాన్ని మాత్రమే లక్ష్యంగా చేసుకున్నారు. అంతేకాక లౌకికవాదులు అన్న ముసుగు వేసుకున్న కొందరు వ్యక్తులు కూడా నీ ఫ్రెండ్ లిస్ట్లో ఉంటారు. నీకు నువ్వు ఒక పనికి మాలిన వాడివి, అందుకే హిందూ మతం, హిందూ ధర్మం అంటున్నావని నిన్ను హేళన చేస్తారు. నువ్వు కాన్ఫిడెన్స్ కోల్పోయి వెనక్కి తగ్గుతావు. అదే వారికి కావాల్సింది. ఇక పొరపాటున నువ్వు బీజేపీకి మద్దతిచ్చావా, అన్ని రకాల పార్టీ కుక్కలకి నువ్వే టార్గెట్. మతం ఆధారంగా ఏర్పడిన తుగ్లక్ పార్టీల నుండి కుటుంబ వారసులు, పార్టీల వరకు అందరూ నీ మీద పైన చెప్పిన మార్గాల్లో దాడికి దిగుతారు. నయానో భయానో నువ్వు సోషల్ మీడియాలో హిందూ ధర్మానికి మద్దతుగా ఉండకుండా చెయ్యడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తారు. ఇది నీకే తెలియకుండా నీ మీద జరుగుతున్న జిహాద్. ఇప్పుడు ఆలోచించి చూడు, నీకు కూడా ఇలా జరిగిందా? నువ్వు ఇలాంటి సంఘటనలు ఎదుర్కొంటున్నావా? అయితే నువ్వు సోషల్ మీడియా జిహాద్ను ఎదుర్కొంటున్నావు. ఇప్పుడేం చేస్తావు? భయపడి పారిపోతావా? నాకెందుకులే అని పక్కకి తప్పుకుంటావా? లేక ఎదిరించి నీ సత్తా ఏమిటో చూపిస్తావా? ఓ హిందూ, మేలుకో. సెక్యులరిజం పేరుతో నీ ధర్మం అణిచివేత కోసం నిన్నే పావుగా వాడుకుంటూ ప్రబలుతున్న ఈ జిహాద్ని ధైర్యంగా ఎదుర్కో. అహింస పరమో ధర్మః, ధర్మహింస తథైవ చ. మీ తపస్వి.